Mega power star Ram Charan మరియు ఉపాసనాల గారాల పట్టి క్లీంకార తన కేర్ టేకర్ నానితో ఉన్న వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక రీసెంట్గా క్లీంకార కేర్ టేకర్ సావిత్రి గారు ram charan upasana తనతో ఇంట్లో ఎలా ఉంటారో వెల్లడించారు. ఇక ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. క్లీంకార విషయంలో ram charan upasana గారు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇక వారిద్దరూ మంచి పేరెంట్స్ అంటూ కితాబిచ్చారు. నేను అంబానీ కుటుంబం నుంచి ఎంతో మంది స్టార్ పిల్లలకు ఆయాగా వర్క్ చేశా. అందరూ బాగా చూసుకున్నారు. తమ కుటుంబాల్లోకి గొప్ప మనసుతో స్వాగతించారు. ప్రస్తుతం ram charan ఉపాసనాల దంపతుల కుమార్తె క్లీంకారకు నానిగా వర్క్ చేస్తున్నా. అక్కడికి ఇక్కడికి ఉన్న ఒకే ఒక వ్యత్యాసం ఏంటంటే ఆహార పద్ధతులు. ఎందుకంటే కొణిదెల కుటుంబం దక్షిణాదికి చెందినది కాబట్టి ఈ ఫ్యామిలీ చాలా మంచిది. నేను విశ్రాంతి తీసుకునేటప్పుడు పాపను ఉపాసన చూసుకుంటారు. అపోలో ఫౌండేషన్ వైస్ చైర్పర్సన్ అయినప్పటికీ ఆమె చాలా సింపుల్ గా ఉంటారు. ఎంత ఒదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం ఆమెది. బేబీని ఎత్తుకో, జాగ్రత్తగా చూసుకో అంటూ ఫోర్స్ చేయరు. నన్ను తమ కుటుంబ సభ్యురాలుగా చూస్తారు అంటూ లలిత గారు చెప్పుకొచ్చారు. ram charan upasana 2012లో వివాహం చేసుకున్నారు. ఇక గతేడాది జూన్ 20న వీరికి క్లీంకార జన్మించింది. పాప పుట్టిన తర్వాత తమ జీవితం ఎంతో మారిందని ఇటీవల ఉపాసన ఓ ఇంటర్వ్యూలో చెప్పారు.